జగన్మోహన్ రెడ్డి గారి 52వ బర్త్డేని, పుట్టినరోజును వాళ్ళ శ్రేణులు ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అనే కాకుండా వాళ్ళ అభిమానులు ఎక్కడున్నా కూడా సిడ్నీలో వేడుకలను కనిపిస్తున్నాయి, లండన్లో వేడుకలను కనిపిస్తున్నాయి, అమెరికాలో వేడుకలను కనిపిస్తున్నాయి, దుబాయ్లో కనిపిస్తూ ఉన్నాయి. అంటే వేరే వేరే దేశాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు అయితే ఎక్కడైతే ఎక్కడ ఉంటారో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్న దగ్గరల్లా కనీసం కేక్ అయినా కోసి ఆయనకు విషెస్ చెబుతూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ అభిమానులు అయితే చెప్పక్కర్లేదు. ఈవెన్ హైదరాబాద్లో అయితే కేపీహెచ్బి లాంటి చోట్ల రాత్రి పెద్ద పెద్ద ర్యాలీలు, పంజాగుట్టలో వైఎస్ఆర్ విగ్రహం దగ్గర చాలా పెద్దగా పుట్టినరోజు వేడుకలు చాలా పెద్దగా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం చెన్నైలో ఒక పెద్ద ప్రోగ్రామ్కి ప్లాన్ చేశారు, కొందరిని అక్కడ గెస్టులుగా ఇన్వైట్ చేశారు. మొత్తం మీద ఒక పండగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్తో వర్ధిల్లాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆకాంక్షిస్తూ పుట్టినరోజు విషెస్ చెప్పారు. అండ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఆ దేవుడు మీకు సంతోషం, ఆయుష్, ఆనందం ఇవ్వాలి అని, దీర్ఘకాలం మీరు ప్రజాసేవలో ఉండాలి అని చెప్పి గవర్నర్ గారు ఆకాంక్షించారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున బ్యానర్లు కట్టి కేకులు కొట్టి రక్తదానం, కేకులు కోసి రక్తదానం, అన్నదానం ఈ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ ఫ్లెక్సులు కట్టడం మీద కొన్ని చోట్ల పోలీసులు వార్నింగ్లు ఇస్తూ ఉన్నా, కేసులు పెడతాము అని చెప్పి బెదిరిస్తూ ఉన్నా కూడా ఈ ఆనందంలో వైసీపీ కార్యకర్తలకి పండగలాంటి వాతావరణంలో అవన్నీ ఏమి వాళ్ళు పెద్దగా ఏమి పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. బట్ వాళ్ళ నాయకుడి బర్త్డే కాబట్టి డెఫినెట్లీగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అవి హద్దు దాటకుండా సెలబ్రేట్ చేసుకున్నంత వరకు పోలీసులు ప్రతిదీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నది యాక్చువల్గా మనం అంగీకరించింది. అంటే ఒక వాస్తవం, అట్లా ప్రతిదీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవి హద్దు మీరనంత వరకు. సరే, ఎనీహౌ పోలీసుల మీద కూడా పొలిటికల్ ప్రెజర్ ఎక్కడికక్కడ ఉంటుంది కాబట్టి అలా ప్రెజర్ ఉన్న దగ్గర మైట్ బి పోలీసులు యాక్ట్ అంటే ఈ విధమైన రియాక్షన్లు ఇస్తూ ఉండవచ్చు. సరే, ఈ చిన్న చిన్నవి కాసేపు పక్కన పెడితే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు అయితే వాళ్ళ అభిమానులు అసలు అతి పెద్ద పండుగల సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉన్నారు.